గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లు కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే, అంగన్వాడీల్లో కొలువుల జాతర, 14,233 36 పోస్టుల భర్తీకి కసరత్తు. ఇక్కడ చూడొచ్చు, ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ విడుదలకు అవకాశం. ఈ దిశగా వేగంగా చర్యలు తీసుకోవాలనేసి మంత్రి సీతక్క ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అంగన్వాడీ నియామకాల రోస్టర్ కూడా ఖరారు కమిటీ. ఆదివాసీ గిరిజన ప్రాంతంలో అంగన్వాడీ సిబ్బంది నియామకాల్లో స్థానికులకే అవకాశం కల్పించేలా ప్రత్యేక రోస్టర్ పాయింట్లు ఖరారు చేసేందుకు శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క కమిటీని నియమించారు. ఈ కమిటీలో శిశు సంక్షేమ శాఖ joint director GK Sunanda and Hanumakonda, ఇక్కడ చూడొచ్చు, DWO and Utnoor CDPO director and superintendent ఉన్నారు. ఈ కమిటీ ఏపీ, కర్ణాటక, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో అవలంబిస్తున్నటువంటి విధానాలను అధ్యయనం చేస్తుంది. ఈ నివేదిక ఆధారంగా ప్రభుత్వం రోస్టర్ పాయింట్లను ఖరారు చేస్తుంది. జీవో నెంబర్ 3ను రద్దు చేసిన నేపథ్యంలో ఏజెన్సీ ప్రాంతాల్లో మాతృభాషలో బోధన చేయాలంటే స్థానికులకే ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో ఈరోజు రోస్టర్ను ఖరారు చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉండడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్, అంగన్వాడీలో కొలువుల జాతర, 14,236 పోస్టుల భర్తీకి కసరత్తు. రాష్ట్రంలో పెద్ద సంఖ్యలో ఖాళీలను భర్తీ చేయాలనేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందుకు ఆగస్టు మొదటి వారంలో నోటిఫికేషన్ వెలువరించేందుకు రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు వేగంగా కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో అంగన్వాడీలో దాదాపు 14,236 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ప్రస్తుత అంగన్వాడీ కేంద్రాల్లో పూర్వ ప్రాథమిక విద్య బోధనతో పాటు పోషకాహారం అందించే అంశంపై కాంగ్రెస్ ప్రభుత్వం ప్రధానంగా దృష్టి సారించి 65 ఏళ్ళు అనేసి ఇవ్వడం జరిగింది. మొత్తానికైతే తెలంగాణలో ఒక భారీ ఎత్తున ఒక నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుందండి. దాదాపుగా 14,000 పోస్టులు అంటే అది ఆ పెద్ద ఎత్తున నోటిఫికేషనే. సో గతంలో మనం చూసాము ఎస్ఐ కానిస్టేబుల్ లాంటి నోటిఫికేషన్లో ఇదొక నోటిఫికేషన్ అని చెప్పాలి. అంతటి ఖాళీలో ఉన్నటువంటి నోటిఫికేషన్ అండి. ఎవరైతే అంగన్వాడీ సిడిపిఓ లాంటి, నెక్స్ట్ ఈఓ లాంటివి, ఇలాంటి హెల్పర్లు అండ్ టీచర్లకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయో అవి ఖచ్చితంగా మీరు వినియోగించుకోండి. ఒక మంచి జాబ్ అన్నమాట అంగన్వాడీ జాబ్స్. ఈ జాబ్స్లో మహిళలకే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువగా కనబడుతుంది సార్. నెక్స్ట్ ఏంటిదంటే మనకు 33 జిల్లాలు ఏర్పడినాయి కదా, ఆ 33 జిల్లాల్లో కూడా కొత్తగా ఉన్నటువంటి ఆ ఖాళీలను గుర్తించి అన్ని శాఖల్లోనే ఉద్యోగాలు భర్తీ చేయాలనేసి ఆర్ కృష్ణయ్య గారు ఒక లేఖ రాయడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి ఉద్యోగాలను వేగవంతం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగా చర్యలు తీసుకుంటుంది. రోస్టర్ పాయింట్లతో సహా అన్ని విధాలుగా చర్యలు తీసుకొని ఉద్యోగాలు నియమించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు సాగుతుంది. ఖచ్చితంగా నోటిఫికేషన్ అనేది ఏ క్షణంలో అయినా రావచ్చు కాబట్టి ముందస్తు ప్రిపరేషన్ అనేది చాలా ముఖ్యంగా గుర్తుంచుకోండి. సో ఖచ్చితంగా అయితే యథావిధిగా మనకు నోటిఫికేషన్లు అయితే వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుందండి. సో ఇది మనకు ఈరోజు ప్రధానంగా వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. ఖచ్చితంగా అయితే 14,000 పోస్టులు అయితే రావడం జరుగుతుంది. అది ఆగస్టు ఫస్ట్ వీక్ అయినా సరే, నెక్స్ట్ ఒక 10-15 డేస్లో అయినా సరే. సో గుర్తుపెట్టుకోండి సార్, నోటిఫికేషన్లు అయితే వస్తాయి. ఇది మన సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you అండి.